హలో అందరికీ, welcome to my channel Chinna's Nest. So నేనైతే ఈ ఛానల్ని కొత్తగా క్రియేట్ చేశాను. ఇది మన ఫస్ట్ లాంగ్ వీడియో అనమాట. సో ఇప్పుడైతే నేను first early morning detox drink అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ డీటాక్స్ డ్రింక్ ఏంటంటే జీరా వాటర్ ప్రిపేర్ చేసుకున్నాను. సో ఎర్లీ మార్నింగ్ ఏదో ఒక డ్రింక్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. రీసెంట్గానే ఇది అలవాటు చేసుకున్నాను. బిఫోర్ అంతా ఎయిదర్ కాఫీ లేదంటే ఇంకేం తీసుకునేదాన్ని కాదు. బట్ రీసెంట్గానే స్టార్ట్ చేశాను, ఏదో ఒక detox drink or hot water ఇలాంటివి తీసుకుందాము అని చెప్పి. సో ఇలా నా డీటాక్స్ డ్రింక్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా ఆ రోజు sunday బ్రేక్ఫాస్ట్గా బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేద్దాం అనుకున్నాను. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా బయట నుంచి మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఇంకా sunday ఆబ్వియస్లీ నాన్ వెజ్ ఉంటుంది కదా, సో chicken కూడా తీసుకొచ్చారనమాట. సో ఫస్ట్ అయితే నేను chicken ఇక్కడ క్లీన్ చేసేస్తున్నాను. 2 సపరేట్ బౌల్స్లోకి అయితే వేసుకున్నాను. ఒకటి కర్రీ చేద్దాం, ఒకటి బిర్యానీ చేద్దామని. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ప్యాన్లో 2 స్లైసెస్ బ్రెడ్ని వేపేసుకున్నాను. అటు సైడు ఇటు సైడు కాల్చుకున్నాను అనమాట. నెక్స్ట్ బీట్ చేసుకున్న ఎగ్ని నేను ప్యాన్లో అయితే ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇందులో నేను పెప్పరు, సాల్టు, పసుపు, ఎగ్స్ వేసి బీట్ చేసుకున్నాను. సో ఇందులోనే ముందుగా వేపుకున్న బ్రెడ్ స్లైసెస్ని కూడా ఫ్లిప్ చేసి వేసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది బ్రేక్ఫాస్ట్కి అయితే తీసుకున్నాము. ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేశాను అనమాట. sunday అంటే కొంచెం హెక్టిక్గా ఉంటుంది అనిపిస్తుంది, ఎందుకో తెలీదు. బట్ ఆ రోజే అన్ని వర్క్స్ ఉన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటాను. అస్సలు ముందు రోజు చేసుకోవాల్సినవి కూడా సండేకి పోస్ట్పోన్ చేసుకొని ఇంకా సండేనే చేసుకుంటాం అనమాట. అది ఎందుకో అది తెలియడం లేదు. దానివల్ల నాకు sunday అంటేనే హెక్టిక్గా ఉంటుంది. ఇంకా ఇక్కడేమో పుదీనా, కొత్తిమీర కూడా తీసుకొచ్చారు కదా, సో నెక్స్ట్ కర్రీస్కి వేసుకోవాలి అని చెప్పి ముందుగానే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పుదీనాని ఇక్కడ ఒలిచేసుకుంటున్నాను, ఆకులనంతా సపరేట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ కొత్తిమీర కూడా, కొత్తిమీరలో మనకి వేస్టేజే ఎక్కువ ఉంటుంది, కొత్తిమీరలో కానీ పుదీనాలో కూడా. సో అదంతా నేను సపరేట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ప్రజెంట్ బిర్యానీలోకి కావాల్సినంత కొత్తిమీర, పుదీనా నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. రిమైనింగ్ అంతా స్టోర్ చేసేసుకుంటున్నాను. సో దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను.
ఇలా వలవడానికి టైం పట్టేస్తుంది, చాలా టైం పట్టేస్తుంది, బట్ తప్పదు కదా. సో ఇప్పుడైతే ఒక జిప్ లాక్ కవర్ తీసుకొని అందులో కొత్తిమీర అయితే పెట్టుకుంటున్నాను. చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇందులో ఆల్మోస్ట్ 1 వీక్ పైన ఏవైనా కూడా మనకి 1 వీక్ పైననే వస్తాయి కదా. సో ఇది కూడా సేమ్ జిప్ లాక్ కవర్లో కూడా ఫ్రెష్గానే ఉంటుంది. ఇంకా పుదీనా కొంచెం ఉంది, కర్రీలోకి యూస్ చేసింది కాకుండా సపరేట్ చేశాను కదా కర్రీలోకి. సో రిమైనింగ్ వచ్చి చిన్న డబ్బాలో ఒకటి వేసేసుకుంటున్నాను. సో ఈ రెండు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. నెక్స్ట్ నేను బిర్యానీకి కర్రీకి కావాల్సిన ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి అవన్నీ కూడా తీసుకొచ్చి కట్ చేసుకుంటున్నాను అనమాట. సో కర్రీకి బిర్యానీకి ఒకేసారి కట్ చేసేసి పెట్టేసుకుంటే యూస్ చేసుకోవచ్చు కదా అని చెప్పి. సో 2 ఆనియన్స్, 2 టమాటోస్, కొంచెం పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా తెచ్చి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే కటింగ్ చేసేసుకుంటున్నాను. వీడియోస్ నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ క్రియేట్ చేశాను, నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. నేను daily vlogs చేస్తానన్నమాట. సో మన ఛానల్లో daily vlogs అయితే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే కటింగ్ చేసుకుంటున్నాను ఆనియన్స్ని, అలాగే టమాటోసు, పచ్చిమిర్చి ఇవన్నీ సపరేట్ సపరేట్గా పెట్టేసుకున్నాను. కరివేపాకు కూడా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే కర్రీకి సపరేట్గా, బిర్యానీకి సపరేట్గా కట్ చేసి పక్క పెట్టుకున్నాను. సో కబోర్డ్స్లోంచి కడాయిస్ అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఒకటి బిర్యానీకి, ఒకటేమో కర్రీకి. సో బిర్యానీలో అయితే ఇందులో చెయ్యను. ఫస్ట్ అయితే చికెన్ని నేను ఫస్ట్ వేపుకుంటాం కదా, సో అలా అనమాట. chicken ఉడికించుకుంటాం కదా, అందుకని ఈ కడాయి యూస్ చేస్తున్నాను. బిర్యానీ అయితే నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను. నా దగ్గర పెద్ద పెద్ద కడాయిస్ ఏమీ లేవు బిర్యానీ చేసుకోవడానికి, హండీస్ కానీ. సో అందుకని నేను ఫస్ట్ ఏమో ఈ చిన్న కడాయిలో చికెన్ని ఉడికించేసుకొని దాన్ని నేను రైస్ కుక్కర్లో అయితే వేసుకుంటాను. సో ఇప్పుడైతే కడాయి పెట్టుకొని దాంట్లో 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను కదా, సో అవి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇవి ఒకసారి ఫ్రై అయిపోవాలి. లైట్ పింకిష్ కలర్ వచ్చాక నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను.
ఒక 1.5 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ 3 మెంబర్స్కే చేస్తున్నాను బిర్యానీని అయితే. సో chicken కూడా హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి ఇలా యాడ్ చేసుకొని చేస్తున్నాను అనమాట. ఇందులో టమాటోస్ కూడా యాడ్ చేసేసాను. సో ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇందులో నేను పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసాను. బట్ వీడియో లెంగ్తీ అయిపోతుందని చెప్పి నేను అవన్నీ ఏం చూపించలేదు. డైరెక్ట్గా chicken యాడ్ చేసిందే చూపించాను. పక్కన నేను సపరేట్గా బియ్యాన్ని అయితే కడిగి పెట్టుకుంటున్నాను. బాస్మతి రైసే యూస్ చేశాను ఒక గ్లాసు. సో అవి రైస్ బాగా వాష్ చేసుకున్నాక ఇలా రైస్ కుక్కర్లోనే చేసుకుంటానన్నాను కదా, సో దాంట్లో అయితే వేసేసుకుంటున్నాను. ఈ రైస్ కుక్కర్లో కూడా మనకి జల్లెడ ఇస్తారు కదా, ఆ జల్లెడిని తీసి పక్కన పెట్టేసుకుంటాను. సో డైరెక్ట్గా వేసుకుంటానమాట. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఈ లోపల మన chicken కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడైతే బాగా ఉడికిపోతుంది, ఒకసారి చూసుకుంటాం కదా. ఇంకా పక్కన రాగి బిందెలో అయితే వాటర్ స్టోర్ చేసుకుంటూ ఉంటాను. సో అయిపోతే ఇంకా అవి కూడా పట్టి పెట్టుకున్నాం అనమాట. డ్రింకింగ్ పర్పస్కి రాగి బిందెలో వాటర్ యూస్ చేస్తాము. సో అందుకని నేను స్టవ్ పక్కనే పెట్టుకున్నాను, ఈజీగా ఉంటుంది అని. నెక్స్ట్ అయితే బిర్యానీలో నేను ఇలా ప్రిపేర్ అయిపోయాక దీన్ని రైస్ కుక్కర్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను. నాకు ప్రాసెస్ అంతా కూడా రైస్ కుక్కర్లో అలవాటైపోయి నాకు ఇదే ఈజీ అనిపిస్తుంది. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని తర్వాత ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఆన్ చేసేసుకున్నాను. సో ఇది మనం ఇంకా మధ్యలో ఒక్కసారి వచ్చి నేను మిక్స్ చేశాను అంతే, ఇంకా ఈజీగా అయిపోతుంది. అదే ఆఫ్ అయిపోతుంది కాబట్టి అయిపోయినప్పుడు ఈజీ అనిపిస్తుంది. నెక్స్ట్ నేను కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. chicken కర్రీ కొంచెమే లేండి, ఒక పావు కేజీ చేసి ఉంటాను కర్రీ. సో బిర్యానీలోకి కర్రీ అంత బాగోదు, బట్ చేశానమాట, నైట్కి కూడా ఉంటుంది అని చెప్పి. సో ఇక్కడైతే నేను సర్వ్ చేసుకుంటున్నాను. బిర్యానీ అయితే మంది బాగా రెడీ అయిపోయింది, చూసారా. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనే ప్రిపేర్ చేసి నేనే పొగుడుకున్నట్టు ఉంది. బట్ ఎనీవేస్ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. అంటే ఇంట్లో వాళ్ళు కూడా చెప్తారు కదా మనకి బాగుంది బాగాలేదు అని. అంటే నేను కర్రీ కూడా వేసాను అందరికీ, బట్ కర్రీ వద్దని చెప్పేశారు. ఉట్టి బిర్యానీయే చాలా బాగుంది, కర్రీ కావాలంటే evening తిందాము అని చెప్పారనమాట. సో అందుకనే నేను కూడా చెప్తున్నాను, చాలా బాగా వచ్చింది బిర్యానీ. evening tea అయితే పెడుతున్నాను. సో ఏంటంటే మేము మార్నింగ్ ప్రిఫర్ చేయము అంతగా టీని, evening అయితే ప్రిఫర్ చేస్తాము. అంటే స్నాక్ టైం అలా 5కి 4:30 టైంలో కొంచెం స్నాక్ ఏదైనా తినాలి అనిపిస్తుంది కదా, సో మాకు తినాలనిపించదు, ఇలాగే టీ తాగాలనిపిస్తుంది. సో అందుకని మేము evening టైమ్స్లో కంపల్సరీగా టీ అయితే పెట్టుకుంటాము.
సో దాని తర్వాత ఏమైనా స్నాక్స్ చేసుకోవాలంటే స్నాక్స్ చేసుకుంటాము, మాకు ఏమైనా తినాలి అనిపిస్తే. బట్ టీ అయితే కంపల్సరీ ఉంటుంది. సో అలా కింద కూర్చొని టీ తాగుతున్నాను అనమాట, సరదాగా మాట్లాడుకుంటూ. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మన వీడియోస్ డైలీ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. Thank you so much.